హుస్నాబాద్ పట్టణంలోని బాలికల జూనియర్ కళాశాలలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సు కార్యక్రమంలో జడ్జి కృష్ణతేజ పాల్గొని మాట్లాడుతూ విద్యార్థులు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు మురళి, న్యాయవాదులు రామకృష్ణ, మల్లేశం, సంపత్, రాజశేఖర్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రాజ్యం ఈ రాజ్యం కొట్టుకోవడమే సరిపోయిందంట. బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు మన గొడవలు వాళ్ళకి వాళ్ళకి లాభపడ్డాయి, వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించుకున్నారు. మధ్యలో మొఘలులు వచ్చారు, పోర్చుగీస్ వచ్చారు, ఫ్రెంచ్ వచ్చారు, దాని తర్వాత బ్రిటిషర్స్ వచ్చారు, గొడవ పడ్డాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వేచ్ఛను తెచ్చుకున్నాం. అప్పుడు అందరూ అనుకున్నారంట పెద్దలు, అరే మరి అప్పుడు అంత గొడవ పడ్డాం కదా, మరి ఇప్పుడన్నా ఒక దాటి మీదకి రావాలి కదా, అప్పటికే మనకు చాలా రాష్ట్రాలు ఉన్నాయి, ప్రెసిడెన్సీస్ ఉన్నాయి, మరి ఏం చేద్దాం అనుకున్నారంట. కూర్చున్న తర్వాత సరే అప్పటికే గవర్నమెంట్ ఉంది, మరి ఏం చేద్దామంటే సరే ఒక రాజ్యాంగాన్ని రాసుకుందాము. మరి రాజ్యాంగం రాయాలి అంటే మరి ప్రాంతాలు వేరు, భాషలు వేరు, ఆలోచనలు వేరు, మరి ఏం చేద్దాం అనుకున్నారంట. సరే అన్ని ప్రదేశాల నుంచి కొంతమందిని పిలుద్దాము, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అంబేద్కర్ ఉన్నారు.
అన్యాయం జరిగినప్పుడు ఎక్కడ కంప్లైంట్ ఇవ్వాలనేది తెలుసు, రోడ్డు మీద ఏ విధంగా నడవాలనేది తెలుసు. ఒకవేళ మన మనకు ఎవరైనా అన్యాయం చేస్తే మనం కంప్లైంట్ ఇచ్చుడు తెలుసు. మన ప్రాపర్టీని ఎవరైనా గ్రాబ్ చేస్తే మనం ఏ విధంగా కోర్టుకు వెళ్ళాలనే విషయం కూడా తెలుసు. సో మీకైతే కొంత చట్టాల పట్ల అవగాహన ఉన్నది, ఉందా? ఎస్.
మార్గంలో ఉండాలి, ఒక క్రమశిక్షణ మార్గంలో ఉండాలి, మంచి సత్సంగంలో ఉండాలి, మంచి పుస్తకాలు చదవాలి. ఈరోజు చెప్పినట్టు ఇంతకుముందు మన మిత్రుడు శేఖర్ చెప్పాడు, ఈరోజు అందరూ కూడా యూట్యూబ్లు చూస్తూ ఉన్నారు. యూట్యూబ్లు, ఫేస్బుక్లు అవన్నీ అవసరమా అవసరం లేదని మనం వ్యక్తిగతంగా ఆలోచించుకున్నటువంటి విషయం. మన సమయం అంతా కూడా దానిలో వేస్ట్ చేసుకోవద్దు, దాంతో ఏమి కూడా రాదు.